గారు మీరా రే ఎడిది అలా సంబంధించాలా సార్ సారీ పూజ అనుకొని ఇక్కడ మెలుకు కావాలి మధ్యలో చేస్తారు ఇలా పక్కటి కాల కన్నా ఉంటే కళ్ళలో కనుభూస్తాం అర్థమైందా అర్థమైంది ఏం అర్థమైంది నేను ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంకేంటే కోడి పెట్టినట్టు అరిబెట్టారు పగలు కొట్టి బాంబులు పెడతారు చేస్తారు ఏంటండి పొగలు వస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడేంటి సార్ సింగ్ అంటే కత్తి బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నిడుతుంటే రెండు చేయ ఆట వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అడుచుడు జమ్మల్ మడు జనార్థం యాభై మద్దలు చేశాడు అమ్మో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దగ్గర తాగేస్తాయి అర్థమైందా అర్థం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడము స్పాంటీస్ గా ఎదుస్తాయి చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఏంటి మన బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్ళి అవ్వడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి యూరప్ లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల అదుపు తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తానని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పెట్టి పైకి మర్యాద ఇంతకి ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అనుకుంటున్నారు ఏమంటా మీ అరుగుద్దాం అనుకుంటున్నా ఆ తాడిపత్రి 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 అంటే మా ఊరు ఆ అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను నాన్నే పెరిగింది తాడిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మగారి శర్మగారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడీ అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావు అంటే ఆనందరావు నీకు తెలుసు అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు బాబు బాగా వద్దు అయిపోయా ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ తర్వాత మాట్లాడుకుందాం తమ్ముడు అవును నీ పేరు చెప్తా రామాను ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను నా అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే తెల్ల మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకట్ దాడిపట్టు పేరు ఏది చెప్పావు ఆ ఊళ్ళో ఆయనకి చుట్టాలు ఉంటాయి నాకింద చెప్తే చెప్పావు అనంతరం అంకుల్ అనేది కదా ఒకే ఊరు చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నకి సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు అక్కడికి ఒక ఐడియా చెప్పి నువ్వు ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్తో చెప్పే వాళ్ళకి ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సక్కలు మాటలు మీరు ఏం జరగదు సరేలేండి ఏ సరే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనపడతాయా ఓ కరెక్ట్

నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడిన తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ పైవాడు ఆడుతున్న నాడు మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనం కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి రెండు ప్రసాద్ గారు తీసుకుందా రండి

మిమ్మల్ని రమ్మంటున్నారంటే వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు వినపడింది లేదు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను ఏదో అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వండి దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను చెంగల్ రాయుడిని రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటిరా సంగతులు ఏం లే మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు గట్టన ఎవరిది నువ్వే మాట్లాడు హలో ఆనందరావు అంకల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకల్ మంచిగా ఉన్నా గానీ ప్రణీత్ అంటే ఎవరు పిల్లగా నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నారు ఎలా చెప్పండి చెప్పా నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తా అడిగిందని చెప్పకుండా అడగిందని చెప్తాను నా హెల్పింగ్ అయితే మీకు తెలుసు కదా అంకెల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మంది హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పట్నం కావాలి పాట్న అంటే గుర్తొచ్చింది మీరే జోన్ అవ్వచ్చు కదా పైగా పైస పెట్టినా కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే కాదంట అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం చెప్పదు హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముత్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ చెప్తున్నారు కాబట్టి ఇది బాగుంటా తొలకపోయి అమ్మలు రండి బాబు అది బాగుంటాను చూడు రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ పీక కట్ చూసారా మళ్ళీ పని ఆనందంపై చిరాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టమంటే వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణాక చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ చేస్తా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లెక్క లేదు బొక్కలేదు మనిషిన తర్వాత బోళ్ళ నిక్కి ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లర్జున్ బన్నీ అంటారు అంతెందుకు నేను చిన్ని అంటారు నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టు నిక్రేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మడానికి ఎతవల్లాగా అనజుగారు కాదురా మరకూర్చవా మొదలచి పెదవా పింజారి ఆయన అలా బండబూతులు పాటలు ఏంటంటే అలా ఏంటంటే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీసుకుంటాడు ఓహో ఇది ఏంటంటుందన్నమాట అచ్చోసిన అంబుల పెరిగి బుర్ర పెరగలేదంట్రా బుర్ర తొక్క పెదవా సన్నా నేను తిట్టేదే ప్రసాద్ గాండి కాదు నా అన్నా లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అన్నీ అవసరం రా అడుగుతునేదో మీ ప్రతాప నాన్వేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయండి చేయి చేసుకుందాను అనేక పిక్చర్స్ అన్నారు నేను చాలా కీణ్ణిపో ఎందుకో ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంతా అంతా చూస్తాడు మాసం కూరలేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాడినని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడదే ఆశపడుతుంది కానీ వాడికి అవి అర్థం కావా చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మ తిడతాడా దరిద్రుడు ఈ సంగతి వదిలే ఇలాంటప్పుడు షారు ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి బోన్ చేస్తాడు షారుక్ చేస్తాడు మరి వెంకీ చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మధ్య మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడులే హలో ఆనందరావు అంకల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండుగ పూట నాన్ వెజ్ వాడలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకి సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అరే ఎవరు అంకల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది చూడరా మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని అతను మీ టచ్ లో ఉండండి ఉంటాను మొత్తం గబ్బులు ఎప్పినావు ఒక్క పూట ముక్క తిరగకపోతే అమ్మా వడ్డిస్తున్నారు మీరు కూర్చోపోయినారా టైం ఎంత చూడ నువ్వే కూడా వచ్చినావు అబ్బి ఏంటి మీరు కార్తీక్ సంహారం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం ఇంకా పెళ్లి పెట్టిస్తాం అట్లా దద్ద చేసుకుంటాం అట్లా వేయించుకుంటాం అమ్మా పండుగ తెలియకి మా ఆసాడు కానీ సారీ అమ్మ పర్వాలేదురా తిను ఫోటో తినిపిస్తున్నారు ఫోటో కాదబ్బి పోయిన నా పెండ్లాంగి పెట్టి ఆమె ఎంగిల్ ఎందుంటా భారీ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్తగా కనిపిస్తాయిరే బయలే మీకు సెంటిమెంట్లు ఇవన్నీ పార్టనర్ క్యాన్సిల్ చేద్దామని అందరావులు ఫోన్ చేశావు నువ్వు జాక్ నువ్వు ఎప్పక ఫోన్ చెయ్యకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు ఎట్లా చెప్తే చేస్తాం లు కూడా పోచేయ్ రాబా రాచారా మా ఫ్యామిలీ కదా మా అక్కడ భార్య భర్తలు పోచేస్తారు కదా మనం కాబోయే భార్య భర్తలం మనం కలిసి పోని చేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయన ఒక టైంకి వచ్చేస్తాడు ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి ఆ వెంకి గారు కంచం పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపిపెట్టమ్మా మన పని అయిపోయిందో లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంతా మంచి జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తా ఏం పని అబ్బా ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావా ముద్దిస్తే తప్పుకుంటా ఏంటి బావా అసేంగా తప్పుకో అసే ఏంటి సాపై మొగనే కదా వదిలే బావా సుమ్మన పోతుందా వదిలే బావా కమ్ముతు మొగయ్యో భద్రప్ప ఆ లేయ్ భద్రప్ప మీరేం ఫీల్ అవ్వకండి గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి లెఫ్ట్ లెగ్ తా ప్రసాద్ గారేమో ఇతని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్ తో తానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లు దొరికితే ఆట

చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో చెక్అౌట్ చేసేసేయండి అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను మీరున్న సార్ చూడండి వాడికి బిహేవియర్ కింద హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్ రోజు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానానే మార్చి మాట్లాడడం అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకి ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను కానీ పక్కన పక్కనే లేరు కదా ఏదో అంకిల్ వాళ్లే ఆ చెంగల్ ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయడు మర్డరర్ ఇంకా మామ పాపిస్తే తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరేయ్ ఆనంద్ రా యావింది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా శంగల్ దాయిరి మామని కరిబెట్లైపోయినావ్లే ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కరసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు అర్థం ఉన్నావో ఎడి ఫోన్ హమ్మేరా బావని కంప్లీట్ చేసినప్పుడు నిజంగా మా పార్ట్నర్స్ మధ్యనే తొలి బిడ్డని చూసావా తొడక దీసా గబ్బునాయాల రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం కావట్లేదు సార్ హలో